హరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అఖిల రూపులు తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక అలరువాడు, భక్తజనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వేగరాడే. హరి ఓం తత్సత్. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు మొలత్రాడు పట్టుదట్టి, సందిట తాయెతులు సరిమువ్వ గజ్జలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం! తారంగం తారంగం వేణువునాథ తారంగం! తారంగం తారంగం వెంకటరమణ తారంగం! తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం.